నమస్తే అండి.
మనకి ఇంపార్టెంట్.
అందరూ మలయాళం క్రైమ్ థ్రిల్లర్ చూస్తున్నారు.
సార్ సార్
ప్రతి ఒక్కడు పాయింట్ మాట్లాడుతున్నాడు అందులో. ఇప్పుడు అందరూ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లే.
ఆ, ఆ,
మరి ఇంత ఇలాగ రెచ్చగొడుతుంటే జనాల్ని.
ఆ,
ఇది అంటే నేను ఒక బాధ ఏంటంటే అండి, ఆ పాస్టర్ గారు అంటే నాకు అభిమానం ఉంది.
అదే
ఇదేమో క్రిస్టియన్ కమ్యూనిటీలో ఒక అభద్రతా భావం క్రియేట్ చేస్తుంది సార్. అది మనం తొందరగా యాక్సిడెంట్ అనుకోండి, ఇదిగో ఈ సీసీ కెమెరాలు చూసుకోండి, యాక్సిడెంట్ కాదు అనుమానాస్పదంగా ఉంది, మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఒకవేళ డౌట్ ఉంది, లేదా ఇది మర్డరే కాబట్టి హంతకుడు ఎవడనేది చూస్తున్నాం అనేది మీరు కొండబద్దలు కొట్టకపోతే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను సార్, మళ్ళీ అనమాట. ఇప్పుడున్న కండిషన్లో ఒక క్రిస్టియన్ మీద కానీ ఒక హిందూ యాక్టివిస్ట్ మీద కానీ ఏదన్నా చిన్న పర్సనల్ కూడా జరిగినా కూడా రాష్ట్రం బగ్గుమని అంటుకోవడానికి 5 నిమిషాలు టైం సరిపోతుంది
అవును, అట్లే ఉందండి. దీనిలో ఏంటంటే మనకి హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి 11 బయలుదేరాడు ఆయన, హైదరాబాద్ బయలుదేరాడు.
సార్. Sir sir
అక్కడ నుంచి కూడా విజయవాడ వరకు ఒక టీం వెళ్ళాడు కవర్ చేయడానికి. విజయవాడ నుంచి మన టువర్డ్స్ కొవ్వూరు మన ఇక్కడ వరకు కూడా ఉన్నాయి, ఒక టీం వెళ్ళింది. ఇప్పుడు ఉదయం ఎస్పీ గారు ఏం చెప్పారంటే అర్జెంటుగా మన నల్లజర్ల టోల్ గేట్ దగ్గర నుంచి ఈ కొవ్వూరు టోల్ గేట్ వరకు ఉన్న ఈ టోల్ గేట్లే కాకుండా మధ్యలో హైవేలో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ కూడా కలెక్ట్ చేయమని చెప్పారు.
ఉన్నాయండి.
మనం దానికి ఒక టీంను పంపాను నేను సపరేట్గా. ఈ సీసీ ఫుటేజ్ కవర్ చేస్తున్నారు. అదేవిధంగా మనకి ఈ ఏదైతే అనుమానం అనే వెహికల్ చెప్తున్నారో ఆ వెహికల్ ఈ వెహికల్ అనేది ఆ టైంలో పాస్ అయిన కార్లు 4 ఉన్నాయి.
అవును సార్.
ఆ నాలుగిట్లో 2 కార్లు ఆల్రెడీ రాజానగరం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు.
సార్
అవన్నీ కూడా వెరిఫై చేయడానికి మంగళగిరి నుంచి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ వచ్చారు.
సార్
యాక్సిడెంట్ జరిగితే మనకు బండి ఏదైనా గుద్దితే మన బండికి కూడా డ్యామేజ్ అయింది కదా, మనం వేరే బండి గుద్ది ఒకరు వెళ్ళిపోయి మళ్ళీ దాన్ని కలర్ వేసుకోవచ్చు, లేకపోతే అది బెండింగ్ చేయించుకొని కలర్గానే వేస్తే ఎక్స్పర్ట్స్కి మనం వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు, నిజం కలర్ వేసారా, ఏమైనా దెబ్బ ఉందా, వేస్తే ఎప్పుడు వేసారు, బెండ్ అని తీసారు, అవన్నీ కూడా క్లియర్గా వస్తాయి.
తెలుస్తుందండి. అవునండి. అవును సార్. సార్
తర్వాత ఆ టీము అది ఒకటి వచ్చింది ఆల్రెడీ. ఒక లారీ ఒకటి పాస్ అయింది కరెక్ట్గా అదే టైంలో.
అవునండి
ఆ లారీ ఏమో టువర్డ్స్ వెస్ట్ బెంగాల్ వెళ్ళింది, అది బెంగాల్ రిజిస్ట్రేషన్.
సార్.
దానికి కూడా కాంటాక్ట్ చేస్తున్నారు, ఫోన్ ఎత్తట్లేదు అది. అది వేరే మాట్లాడుతున్నాం, అది కూడా తెప్పిస్తాం.
అయితే రెడ్ కార్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది సార్.
అన్న
క్రాస్ చేసిన రెడ్
రెడ్ కారు
ఇప్పుడు దాకా
కార్ అండి.
వీడియోలో కూడా రెడ్ కారు వచ్చిందండి
అంతా వెరిఫై చేస్తారండి. మీకు మన సాయంత్రం కల్లా ఆ 2 కార్లు కూడా వస్తే ఆ కార్లు కలర్ ఏంటనే వస్తుంది.
సార్. ఇంకొక పాయింట్ ఏంటంటే సార్,
రెండోది
ఇది జరిగిన సంఘటన.
ఒక నిమిషం, ఒక నిమిషం. అంటే మనకి ఈ ఫోరెన్సిక్ సైన్స్కి మనం అక్కడ సీసీ ఫుటేజ్ అని పంపాం. వాళ్ళు ఒక్క నిమిషానికి, ఒక నిమిషం కాదు, ఒక సెకండ్కి 20 ఫ్రేములు తీస్తారు వాళ్ళ టెక్నాలజీ బట్టి.
సార్ సార్
బండికి బండికి ఒకవేళ మన బండి వెళ్తుంది, పక్క నుంచి బండి వెళ్ళింది, ఆ బండి గ్యాప్ కూడా క్యాలిక్యులేట్ చేస్తారు, ఎంత గ్యాప్ ఉందనేది.
సార్
అవన్నీ కూడా జరుగుతుంది. అక్కడ ఒక టీము సీతారామరావు గారు అవన్నీ పట్టుకుని అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఆ మిషనరీ అంతా అక్కడ ఉంటుంది.
సార్
అక్కడ నుంచి వాళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చి వాళ్ళు చేస్తున్నారు. అదంతా
అంటే ఈ గన్నవరం వస్తున్నారు అనేది కన్ఫర్మ్ అంటారా సార్?
మనకైతే బ్లింకర్ మీదే వచ్చాడని తెలుస్తుంది.
సార్ సార్ సార్
ఎస్ఐ గారితో కూడా మాట్లాడాను నేను, బ్లింకర్ మీదే ఉన్నాడని చెప్పాడు. రాజానగర్ ఎస్ఐ ఉన్నాడు అక్కడ.
సార్
రాజానగర్ ఎస్ఐ అటు నుంచి చూసుకుంటూ వస్తున్నాడు.
ఇప్పుడు ఎక్కువ మంది డౌట్ ఏంటంటే సార్, అంటే ఇక్కడ ఎక్కువ చలవల బలవలు వేసేది ఏంటంటే కొవ్వూరు టోల్గేట్ దగ్గర అయినా కొంచెం ఇలా ఇలా నడుపుతున్నాడు, సో కొవ్వూరు టోల్గేట్ ముందే దాడి జరిగింది, అక్కడే ఈ అద్దం పగలగొట్టుకుంటాడు అనేది ఒకటండి. రెండోది, ఆయన పడిపోయిన తర్వాత ఎక్కడైతే అక్కడ బండి పక్కకి వెళ్ళిపోయిందో ఆ తర్వాత కాసేపటికి ఓ 10 మంది వెళ్ళి ఆయన మీద ఆ ఏ చెక్క ముక్కలు ఇచ్చి దాడి చేసి బండి తీసి ఆయన మీద పడుకోబెట్టారు అనేది రెండో ఎలిగేషన్ బాగా వైరల్ చేస్తున్నారు సార్.
ఒకటి అదే అదే.
అంటే మేమేం అడుగుతామంటే ఒకవేళ గన్నవరం నుంచి బ్లింకర్ వేసుకున్నారనుకోండి, గన్నవరంలో అటాక్ జరిగితే ఇక్కడ దాకా ఆయన వచ్చేవాడు, అది మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు సార్.
అదే తెలిసిపోద్ది మనకి. ఒక అటాక్ జరిగితే బ్లీడింగ్ ఉంటుంది.
అయితే ఎక్కడో ఆగిపోతాడండి. ఒకవేళ టోల్గేట్ ముందు దాడి జరిగితేనే తప్ప గన్నవరం నుంచి ఆయన అలా ఉన్నాడు అనుకోండి, ఓకే ఆయన బ్లింకర్ మీద వచ్చేయాలని డిసైడ్ అయిపోవడం అని అర్థం సార్. రెండోది, ఈయన పడిపోయిన తర్వాత ఆ ఫుటేజ్ ఏదైతే ఉందో అది కంటిన్యూ. మనం ఏం చేసామంటే అండి, ఎస్పీ గారు కూడా ఇక్కడ 2 సెకండ్లు ఒక 5 సెకండ్లు, అక్కడ 2 5 సెకండ్లు ఇది మాత్రమే ఇచ్చి జనాల్ని ఇక మిగతా స్టోరీలు మీరు అల్లుకోండి అన్నట్టు వదిలేసాం సార్. మీకు వాళ్ళు అంటున్నారు ఇక.
లేదు మొత్తం 24 అవర్స్ ఇద్దరు సిఐలు, 6 ఎస్ఐలు, వీళ్ళు కాకుండా సపోర్టింగ్ స్టాఫ్ ఇంకో 40 మెంబర్స్ వరకు ఉంటారు.
అసలు మీరు ఇమీడియట్గా వేరే వాళ్ళది కూడా తెప్పించాలి కదా సార్.
సార్
మొత్తం 50 మంది ఓవరాల్గా నాదే బాధ్యత. ఎప్పటికప్పుడు ఎవరేం చేయాలి, ఎలా చేస్తున్నా అన్నది ఓవరాల్గా తెలుసుకోవటం, వాళ్ళ డైరెక్షన్స్ ఇవ్వటం అది చేస్తాం. అవును, చూసాం ఆ రోజు.
వెళ్ళాము, అక్కడ బాడీని చూసామండి. అలాగే ఆ స్పాట్ ఏదైతే ఉందో స్పాట్ని పరిశీలించాం. మళ్ళీ మేము అక్కడ హాస్పిటల్కి వెళ్ళి సూపరింటెండెంట్ గారిని కూడా టీమ్ ఆఫ్ డాక్టర్స్ కావాలండి అని అడిగామండి. అయితే సాయంత్రంకి వచ్చేటప్పటికి మన పోలీస్ వారు ఇది యాక్సిడెంట్ అన్నట్టు మాకు తెలియజేశారండి. అంటే 2 సీసీ ఫుటేజ్లు కూడా చూపించారు. సో మేము కూడా ఆయన చెప్పినంత పోలీసులు చెప్పారని మేమే నమ్మలేదు, కానీ నేను కూడా ఏం చేశానంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎవరైనా హత్య చేయాలంటే సీసీ కెమెరా ముందు చేయరు కదా, ఎక్కడి నుంచో ఈయన వస్తున్నాడు, ఈ సిచ్యువేషన్ కూడా రెండు సింక్ అవుతున్నట్టు కనిపిస్తున్నాయి అని అప్పుడు ప్రజలు బీభత్సమైన ఆందోళనలో ఉన్నారు సార్. ఇది హత్య, పైగా ఇది మతాలకు సంబంధించిందని చాలా సెన్సిటివ్గా ఉంది.
అవునండి.
పైగా అప్పటికే అక్కడ కొంతమంది బాధ్యత కలిగిన వాళ్ళు బాధ్యతారాహిత్యంగా స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు, ఇది హత్య, ఇది హత్య,
అవును, ఎవరు పక్క చాలా మంది రకరకాల గ్రూపులు కదా అక్కడ.
అవును సార్,
మనం ఎవరిని కంట్రోల్ చేసే పరిస్థితి కాదు.
లేదండి
యూట్యూబ్ ఛానల్స్ మిగతా ప్రెస్ వాళ్ళు కరెక్టే మీరు చెప్పింది చాలా
అన్నారు సార్. అదే నేను కూడా ఇంకోటి ఏం చేసుకున్నానంటే సార్, ఇది 10 కిలోమీటర్లు ఉందండి డిస్టెన్స్, 30కి ఇక్కడ క్రాస్ చేశాడు ఆయన, 41 అంటే 10 నిమిషాల జర్నీ కంటిన్యూ జరిగింది.
అంతే కరెక్ట్గా 11 minutes.
ఇంకా దారిలో ఏం జరగడానికి అవకాశం కూడా లేదు.
12 మినిట్స్.
సో ఎక్కడ ఆగకుండా ఇక్కడ జరిగిన దానివల్ల ఆయన చనిపోయి ఉంటాడని నేను ఒక ఐడియాకి వచ్చి 90% అలా కనపడుతుంది. ఎవరు బాధ్యతగా చెప్పాను. చాలామంది ఇది మర్డర్ మర్డర్ అని రచ్చుకుంటారు. నన్ను కూడా చాలామంది విమర్శించారండి, నువ్వు ఎలా చెప్తావు అలాగా పోస్ట్ మార్టం అవ్వకుండా అంటే.
అదేనా
ఇక్కడ ఎలా ఉందంటే సార్, పోస్ట్ మార్టం అవ్వకుండా హత్యను కన్ఫర్మ్ చేసేయచ్చు, అది నేరం కదట. పోస్ట్ మార్టం అవ్వకుండా అది యాక్సిడెంట్ ఏమో అని అనుమానం వ్యక్తం చేయకూడదని చాలామంది మాట్లాడారు. అయితే
అదేనండి, ఇప్పుడు 10 మంది ఉన్నప్పుడు 10 రకాల మీరు ఉన్నారు కదా పాపం ఆ రోజు, మీరు చెప్తున్నా కంట్రోల్ అవుతున్నారండి.
అవును, మొత్తం అంతా.
ఇప్పుడు కొంచెం వీళ్ళందరూ పాపం మైక్లో మాట్లాడినా అదే ఎవరు వింటలేదు, ఎవరు వాళ్ళు ఎక్కువ మాటలు మాట్లాడుతున్నారు.
ఫస్ట్ రోజు ఈనాడు వచ్చారండి, నేను కంటిన్యూస్ ఉందండి ఫుటేజ్. నెక్స్ట్ అండి ఇప్పుడు ఫస్ట్ విజువల్ డీఎస్పీ గారు, ఫస్ట్ విజువల్ వచ్చినప్పుడు
నాయుడు గారు కూర్చోండి రా. ఎట్లా నాయుడు గారు కూర్చోండి.
అందులో ఎలా ఉందండి బండి?
మీకు అక్కడ ఏలూరు మన ఇది ఎక్కడంటే గన్నవరం టోల్ గేట్కి వచ్చేసరికి 9:15కి క్రాస్ అయింది.
ప్రత్తిపాడు కలవపేట.
అది కదా సార్, ఇక్కడ మన కొవ్వూరు ముందు టోల్ గేట్లో మనకి హెడ్లైట్ ఉందా లేకపోతే బ్లింకరింగ్ తోటి వచ్చాడా అన్నది కావాలండి.
అది బాగానే పాసింగ్. గన్నవరం కూడా అక్కడ ఈ రైటే ఉంది, మన ఒక్క బ్లింకింగ్ లైట్ తోటి వస్తుంది అది. ఒకసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ అయితే ఒక మాట సార్, అఫీషియల్గా ఇది యాక్సిడెంట్ అన్నట్టు చెప్పారు కొంతమంది. అలాగే గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కూడా ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందండి, ప్రాథమికంగా ఇది రోడ్డు ప్రమాదం నిర్ధారించారు. కానీ నిన్న ఎస్పీ గారు ప్రెస్ మీట్ చూస్తే మేము ఇంకా యాక్సిడెంట్ అని ఎక్కడ అనలేదు, ఇది అనుమానాస్పద మృతిగా దర్యాప్తు చేస్తామన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని లోకేష్ గారు ఆయన ట్వీట్ చేశారండి. నేను కూడా ఇక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ పైగా నేను గమనించిన దాన్ని బట్టి నేను మాట్లాడాను. కానీ పోలీసు వారు ఎవరు ఇప్పటి వరకు, ఇప్పుడు దాదాపు జరిగి చాలా చాలా టైం అయిపోయిందండి.
3 రోజులు.
అవును అవును అవును.
దాంతోపాటు ఇది లక్షలాది మంది మనోభావాలతో ముడిపడి ఉంది. పోలీసు వారు ఇది ఒకవేళ యాక్సిడెంట్ అయితే దీనికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఇప్పుడు దాకా రిలీజ్ చేయడానికి ఎందుకు ఆలస్యం చేశారో మాకు అర్థం కాలేదు. హెల్త్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ దేవకుమార్ గారు సంతకం ఉన్నటువంటి టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ సర్కిల్ రాసుకున్న రూపంలో, అయ్యా praveen pagadala గారి డెత్లో ఈ క్రింది విషయాలను పోలీసు వారు పరిగణలో తీసుకుని విచారణ వేగవంతం చేయాలని కోరుతున్నాం. కొవ్వూరు టోల్గేట్ ముందుకే ఆయన మీద దాడి జరిగినట్లు మేము అనుమానిస్తున్నాం. కనుక కొవ్వూరు అనంతపురం టోల్గేట్ల మధ్య దాదాపు 8 సీసీ కెమెరాల ఫుటేజ్ టైంతో పాటు వెంటనే రిలీజ్ చేయండి. పెట్రోల్ బంక్ ముందు పడిపోయిన బైక్ పడిపోయిన తర్వాత ఎవరైనా ఆయనపై దాడి చేసి చంపారనే అనుమానాలు మాకు బలపడుతున్నాయి. కనుక బైక్ పడిపోయిన తర్వాత ఉదయం పోలీసు వారు అక్కడ చేరుకునే వరకు ఉన్న సీసీ ఫుటేజ్ వెంటనే రిలీజ్ చేయండి. ఎక్కడో ఆయన్ని చంపి ఇక్కడ ఆయన శవాన్ని పడేసి ఆయన మీద బైక్ పడుకోబెట్టారనే మాకు అనుమానం ఉంది. కనుక ఆయన విజయవాడ నుండి కొవ్వూరు వరకు ఆయన దాటిన టోల్ గేట్ల ఫుటేజ్ వివరాలను టైంతో పాటు రిలీజ్ చేయండి. ఆయన రెడ్ కార్తో ఉద్దేశపూర్వకంగా గుద్ది చంపారని మాకు అనుమానంగా ఉంది కనుక రెడ్ కార్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళిందో, కారు ఓనర్ ఎవరు తదితర వివరాలని వెంటనే బయట పెట్టండి. ఆయన కర్రలతో కొట్టి చంపారని, రాడ్డుతో కొట్టి చంపారని మాకు అనుమానాలు ఉన్నాయి కనుక అలాంటి గాయాలు ఏమైనా ఆయన ఒంటిపై శవ పంచనామాలో గమనించారా లేదనే విషయాలు వెంటనే పోస్ట్ మార్టం చేసిన వైద్యులు, కుటుంబ సభ్యులు, పెద్దలు, సాక్షుల మధ్య ప్రెస్ మీట్ పెట్టి తెలియపరచాలని, ఇవి వెంటనే వాస్తవాలు బయట పెట్టకపోతే ప్రజల్లో అనుమానాలు బలపడి మత విద్వేషాలు రేగే శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అవుతుందని తమకు తెలియజేస్తూ ఒక రిప్రజెంటేషన్ రాశాం సార్. దీన్ని మేము తమకు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఇది ఒకవేళ హత్య అని మీకు ఏ అనుమానం ఉన్నా
సరే, ఏమన్నా మేము మీకు డిస్పోజ్ చేస్తాం.
సార్ ఒకసారి
అయ్యేటట్టు వాళ్ళు రండి, ఇంకా రండి.
రండి
అటే వెళ్ళిపోండి, అటే.
సార్,
ఏం చేసేది?
ఇలా వెనక్కి వచ్చేయండి, ఇలా వెనక్కి వచ్చేయండి.
రావచ్చు.
మీరు ఎదురుకుంటే రాజేష్ వెనకాల, మీరు ఎదురు ఈ పక్క ఎలా చూడండి.